Insurance Regulatory and Development Authority వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేస్తున్న ఆ కృషి ఏదైతే ఉందో అది మేము చాలా అప్రిషియేట్ చేస్తామండి. మలప్పురం ఇన్సూరెన్స్ నుంచి మేము చాలా అప్రిషియేట్ చేస్తాం వాళ్ళని. అంటే ఇంతకుముందు 2002లో, 2001లో ఎప్పుడైతే ప్రైవేటైజేషన్ అయిందో అప్పుడు సిచ్యువేషన్ నుంచి ఇవాళ 2024లో వచ్చిన సిచ్యువేషన్కి కంప్లీట్గా మనము మన రెగ్యులేటర్ని మనం అభినందించాలి. అంటే ఇంతవరకైనా మనం కనీసం డెవలప్ అయ్యాం. ఇప్పుడున్న చైర్మన్ గారు కూడా, ఐఆర్డీఏ చైర్మన్ గారు కూడా ఆయన తీసుకునే ఈ స్టెప్స్ ఏవైతే ఉన్నాయో, ప్రోయాక్టివ్ స్టెప్స్ ఏవైతే ఉన్నాయో, లైక్ ఆయన ఏంటంటే ఎటువంటి వాళ్ళకైనా ఇన్సూరెన్స్ ఇవ్వాల్సిందే. ఇప్పుడు రీసెంట్గా వచ్చింది హెల్త్ ఇన్సూరెన్స్లో ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా కంపల్సరీ మీరు క్యాష్లెస్ ఇవ్వాల్సిందే, ఇది వచ్చింది. ఇప్పుడు నేషనల్ హెల్త్ ఎక్స్చేంజ్ అనేది ఒకటేదో స్టార్ట్ చేస్తున్నారట. అన్ని ఇన్సూరెన్స్ కంపెనీలు, హాస్పిటల్స్ అండ్ రెగ్యులేటర్ అందరూ ఒకటే దాంట్లోకి ప్లగ్ఇన్ అవుతున్నారట. సో ఇవన్నీ లేటెస్ట్ డెవలప్మెంట్స్ వస్తున్నాయి మనకి. ఇప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్లో ఎలా అయిపోయిందంటే, మనం ఇందాక డిస్కస్ చేసినట్టుగా వాడు పుట్టిన దగ్గర నుంచి చచ్చేదాకా వాడు ఏది కొన్నా ఏది అమ్మినా దాంట్లో కంపల్సరీ ఇన్సూరెన్స్ అనేది మ్యాండేటరీ. ఓకేనా? మన ఇండియాలో ఏమైపోయింది అంటే అసలు చాలా రోజులు ఇన్సూరెన్స్ అనేది ఎవరు దీన్ని ప్రమోట్ చేశారు అంటే ఏ బిజినెస్ చేయలేని వాళ్ళు, ఆర్ ఏ ఎక్కువగా చదువుకోలేని వాళ్ళు, ఏమీ పని చేయలేని వాళ్ళందరూ ఇన్సూరెన్స్ ప్రమోట్ చేయడం వల్ల సొసైటీలో ఒక బ్యాడ్ పిక్చర్ ఎలా అయిపోయిందంటే ఇన్సూరెన్స్ అనేది చదువుకోలేని వాడు అమ్మేది మాత్రమే, అది వీళ్ళు పాలసీ తీసుకున్న వాడి కోసం ఏదో తీసుకుంటున్నాము, వాడి టార్గెట్ కోసం ఏదో తీసుకుంటున్నాము అనే ధోరణిలోనే అందరూ వెళ్ళారు. కానీ అది నిజంగా నాకు, నా ఫ్యామిలీకి, నా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కోసం నేను తీసుకుంటున్నా అనే థాట్ ప్రాసెస్ అసలు ఇప్పటి వరకు చాలా మటుకు లేదు.